అవనిగడ్డలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. పసికందుని కని నిర్దాక్షిణ్యంగా పారేసిన దారుణ సంఘటన అవనిగడ్డలో చోటు చేసుకుంది. అవనిగడ్డ ఒకటో వార్డు నందు ఉన్న చర్చి వెనక ఆదివారం రాత్రి అప్పుడే పుట్టిన పసికందును గుర్తు తెలియని వ్యక్తులు పడేసి వెళ్లారు. అదే సమయంలో బయటకు వెళ్లి వచ్చిన పాస్టర్కు పాప ఏడుపు వినిపించి వెంటనే అవనిగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పాపను ఉన్నత వైద్యం కోసం మచిలీపట్నం ఆసుపత్రికి తరలించారు.
రెండున్నర గంటల సమయంలో, సుమారు రెండున్నర గంటల సమయంలో మాకు వన్ వన్ టూ కాల్ వచ్చిందండి అవనిగడ్డ పోలీస్ స్టేషన్కి. ఈ అవనిగడ్డ కోడూరు రోడ్లో ఉన్న ఈ ఆటో స్టాండ్ దాటిన తర్వాత ఉన్న చర్చి పక్కన చెట్ల దగ్గర ఒక ఆడ శిశువు ఉందని చెప్పి కాల్ వస్తే మా పోలీస్ సిబ్బంది, బీట్ సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత చూస్తే అక్కడ అప్పుడే పుట్టిన ఒక బేబీ ఉంది, ఆడ శిశువు. ఆ పాపని అక్కడ ఉన్న చర్చి సహాయకుడు ఎవరైతే వన్ వన్ టూ కాల్ చేశాడో ఆ చర్చి సహాయకుడు సాయంతో అవనిగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి పాప ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా మెరుగైన చికిత్స కోసం మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వన్ నాట్ ఎయిట్లో తీసుకెళ్లారు. ఈ సమాచారం మన ఐసిడిఎస్ సిబ్బందికి కూడా ఉంది. దీనిపై తదుపరి శాఖాపరమైన చర్యలు ఈ ఐసిడిఎస్ వారు తీసుకోవడం జరుగుతుంది. దీనిపై పోలీసు విచారణ కూడా జరుగుతుంది.
నా పేరు ఎన్ నిర్మల, ఐసిడిఎస్ సూపర్వైజర్గా పనిచేస్తాను. మా సిడిపిఓ గారి పేరు శేషుకుమారి గారు, అవనిగడ్డ ప్రాజెక్ట్ పరిధిలో చేస్తారు. అయితే ఉదయం మా సిడిపిఓ గారు నాకు ఫోన్ చేసి అవనిగడ్డ కోడూరు రోడ్లో చర్చి దగ్గర ఒక పాపని వదిలేశారు, పసిబిడ్డని. ఆ పాప గురించి మనకి సమాచారం అందింది కాబట్టి మీరు స్టేషన్కి వెళ్ళి వివరాలు కనుక్కోమని పంపించారు. నేను స్టేషన్కి వెళ్తే స్టేషన్లో చెప్పింది ఏంటంటే పాపని గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. అవనిగడ్డ గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించి హాస్పిటల్ నుంచి బందర్ రిఫర్ చేసినట్టుగా తెలియజేశారు. మా మేడం గారు జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు సువర్ణ గారు కూడా తెలియచేయటం జరిగింది. తర్వాత సిడబ్ల్యూసికి కూడా సమాచారం అందించడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో, బందర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పాపను సిడబ్ల్యూసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని మచిలీపట్నంలో ఉన్న శిశుగృహాలో ఆ పిల్లకు సంరక్షణ అనేది కలగచేయటం జరుగుతుందండి. తర్వాత పాప ఇలా అవటానికి కారణమైన ఎవరైతే కారణమో ఆ తల్లుల్ని కనిపెట్టడం అనేది జరుగుతుందండి. అవనిగడ్డ ప్రాజెక్టు పరిధిలో నాలుగు మండలాలు ఉన్నాయండి. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి. ఈ నాలుగు మండలాల్లో ఉన్న గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెలివరీ అయిన వాళ్ళ దగ్గర పాప ఉన్నదో లేదో అనేది అంగన్వాడీ వర్కర్ల ద్వారా సమాచారాన్ని సేకరించి ఎవరైనా ఆ పిల్లల్ని వదిలిపెట్టిన వాళ్ళు కనుక ఉంటే ఆ విషయాన్ని వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి మరి పాప ఏ తల్లికి సంబంధించిన బిడ్డ అనేది ఎంక్వైరీ చేయటం జరుగుతుందండి. పాప అని చెప్పాను కదండి.